Shri Sathya Sai జిల్లా lepakshi బీసీ బాలుర గురుకుల పాఠశాల విద్యార్థులకు శనివారం ఉచితంగా టీ షర్ట్లను పంపిణీ చేశారు. ఇదే పాఠశాల పూర్వ విద్యార్థి నటరాజు. నటరాజు ఇదే పాఠశాలలో 1999లో 10వ తరగతి పూర్తి చేశాడు. ఆయన బెంగళూరులో సాఫ్ట్వేర్గా పనిచేసి ప్రస్తుతం సొంతంగా రాజ్ ఇన్ఫార్మటిక్ పేరుతో సాఫ్ట్వేర్ ట్రైనింగ్ సెంటర్ నడుపుతున్నాడు. తాను చదువుతున్న పాఠశాలకు తన వంతు సహాయం అందించాలని భావించి పాఠశాలలోని విద్యార్థులందరికీ టీ షర్ట్లను ఉచితంగా పంపిణీ చేశారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం మెరిట్ విద్యార్థులకు తన వంతు సహాయం అందిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా తనకు చదువు నేర్పిన ఉపాధ్యాయులను గుర్తుకు తెచ్చుకున్నారు. తాను ఈ పాఠశాలలో చదువుకోవడం వల్లే ఈ స్థాయిలో ఉన్నానని, తనకు చదువు నేర్పిన గురువులను ఎప్పటికీ మరువలేనన్నారు. పాఠశాల అభివృద్ధికి తన వంతు సహాయం చేస్తానని నటరాజు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నటరాజు భార్య పేరు రోహిణి, కుమార్తె వి ఆద్య, వీరి చెల్లెలు బి సుమ, బావ బి రాజశేఖర్, మేనమామలు ఈశ్వరప్ప, నాగేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
నటరాజు ఇక్కడే చదువుకున్నాడు. మా నటరాజుని వదలడానికి మేము వస్తూ ఉంటుంది. వాడు ఎప్పుడు వచ్చినా కూడా అంటే హాస్టల్ కదా, పిల్లలకి ఇంటి దగ్గరే ఉండాలనిపిస్తుంది. చాలా మారాం చేసేవాడు, అంటే జనాలు మీ మాదిరినే. కానీ మేము వాడిని బలవంతంగా అయినా వదిలేసిపోతూ ఉంటుంది. మేము ఇట్లా వదిలేస్తూనే బస్ ఎక్కి వచ్చేసేవాడు అనమాట. అట్లా అంటే ఆ స్టేజ్ అలాగే ఉంటుంది. కానీ మనం కొంచెం కష్టపడి చదివితే ఏ స్థాయికి పోవచ్చు అనే దానికి నిదర్శనమే నటరాజు. మరి ఇక్కడ 10th వరకు చదువుకున్నాడు. ఇంటర్ హిందూపూర్లోనే మా ఇంట్లోనే ఉండి చదువుకున్నాడు. ఇంటర్ డిగ్రీ అంతా. తర్వాత ఎంసీఏ హైదరాబాద్లో చేస్తాడు. మరి ఎంసీఏ అయిన తర్వాత ఉన్నటువంటి అప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్ పడిపోయింది. అయినా కూడా నిరాశ చెందకుండా 2-3 ఏళ్ళు టీచింగ్ ఫీల్డ్లో పనిచేశాడు, లెక్చరర్గా పనిచేశాడు అనమాట. పనిచేసిన తర్వాత జాబ్ చేసుకుని క్యాప్జెమినీ, తర్వాత డెల్ అలాంటి మంచి మంచి కంపెనీల్లో పనిచేసినాడు. ఇప్పుడు మంచి శాలరీ వస్తున్నా కూడా తనకున్నటువంటి నాలెడ్జ్తో ఓన్గా ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నాడు. అంటే మనం జాబ్ చేయడం గొప్ప కాదు, 10 మందికి జాబ్ కల్పించడము గ్రేట్ అనమాట. అందుకే ఇన్స్టిట్యూట్ ఇప్పుడు సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాడు.
ఆ ఇన్స్టిట్యూట్లో దాదాపు ఇప్పటికీ ఒక 20 బ్యాచ్లు అయినాయి. 24th batch ఉంటుంది. 24th batch ఇప్పుడు నడుస్తుంది అనమాట. ఒక్కో బ్యాచ్కి 600, 700, మ్యాక్సిమం 1000 వరకు చేరినారు పిల్లలు. అట్లా అంతమంది గైడెన్స్ ఇస్తూ వాళ్ళకి ఉద్యోగం రావడానికి తను ఒక ప్లాట్ఫామ్ని చేస్తున్నాడు అన్నమాట. సో అలా చేయడం అనేది నిజంగా ఒక గ్రేట్ అని తెలియజేస్తూ, మరి దీన్ని మీరు కూడా స్ఫూర్తిగా చేసుకుని 10th క్లాస్లో బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటే అది మాకు కూడా ఈ కార్యక్రమాలు చేసినందుకు చాలా ఆనందంగా ఉంటుంది. Okay, wish you all the best Nataraj, very congratulations.
వచ్చినారు. వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడాను, అన్నదమ్ములు, తల్లిదండ్రులు వచ్చినారు. వాళ్ళ చేతుల మీదుగా ఈరోజు మీకు టీషర్ట్లు ఇస్తారు. రేపు వాటిని మీరు ఫంక్షన్లో వేసుకోవాలా. L35 summit జరుగుతుంది ఇది.
exam అయిపోయిందా?
అంటే 35 ఏళ్ళు అయింది మన ఇన్స్టిట్యూషన్ స్థాపించి ఇక్కడ.
నీది నువ్వు చదువుకోవడమే కదా.
దానికి మన ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడాను, అల్యూమిని మెంబర్స్ అందరూ కలిసి భారీ ఎత్తున రేపు 2000 మంది స్టూడెంట్స్ వస్తారు. ప్లస్ మీరు ఒక 1000 మంది, స్టాఫ్ ఒక 200 మంది ఉన్నారు. ఇక్కడ పనిచేసిన స్టాఫ్, ప్రిన్సిపాల్స్ స్టాఫ్ కలిపి దాదాపు 3000 మంది. రేపు మన గ్రౌండ్ అంతా ఫుల్ అయిపోతుంది, కలకలలాడుతూ ఉంటుంది. ఆ కలకలలాడంలో ఈయన కలనే మెయిన్గా కనిపిస్తుంది. ఏమైందంటే టీ షర్ట్లు మంచి కలరు, మంచి క్వాలిటీ, మంచి కలర్ ఇచ్చినాడు, దాంట్లో మంచి క్వాలిటీ సప్లై చేస్తున్నాడు. ఎందుకు? నా తమ్ముళ్లకు నేను అంతో ఇంతో చేయాలా, నాకు సేవ చేసింది ఈ సంస్థ, ఈ స్కూలు, దాని నుంచి నేను లాభం పొందినాను కాబట్టి దానికి ఎంతో కొంత తిరిగి ఇవ్వాలా అనే ఆలోచన 1000 మందిలో ఏదో 10 మందికే కలుగుతుంది. అలాంటి ఆలోచన ఈయనకు కలిగిందని అంటే అది ఈయన గొప్పతనం కాదు, కానీ ఈయనకు జన్మనిచ్చిన వాళ్ళ తల్లిదండ్రుల గొప్పతనము. వాళ్ళ మనసు గొప్పది కాబట్టే ఆ గుణగణాలు ఈయనకు వచ్చినాయి. తర్వాత ఈయనకు చదువులు చెప్పిన గురువులు కూడాను గొప్పవారు కాబట్టే నా గురువులు నాకు బోధించిన విద్యను సద్వినియోగం చేసుకొని నేను ఇంతవాడిని అయినాను కాబట్టి నా తమ్ముళ్లకు నేను అంతో ఇంతో చేయాలా అనే ఉద్దేశంతో తన కుటుంబ సభ్యులందరినీ ఎంట పెట్టుకొని వచ్చి ఇవ్వడం అనేది ఆషామాషి కాదు. ఎవరో తల్లిదండ్రులు కూడా కోపడి చేయరు, నువ్వు పోరా ఇస్కూల్ పోరా అంటారు. కానీ అందరూ వచ్చి ఈరోజు మీ ముందర మీకు ఇస్తానని అంటే ఈ వ్యక్తిని కలకాలము ఈ కుటుంబ సభ్యులను కానీ ఈయనను కానీ మీరు గుర్తు పెట్టుకొని మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇలాంటి స్టేజ్కి పోయిన తర్వాత మీరు కూడాను అంతో ఇంతో ఇక్కడ చదివిన ఈ సంస్థకు రుణపడి ఉండి సహాయం చేయాలా అనే ఉద్దేశంతో ఒక ఇన్స్పిరేషనల్ మోడల్గా మీ ముందుకు వచ్చి ఇస్తున్నాడు. కాబట్టి భవిష్యత్తులో మీరు కూడాను అంతో ఇంతో ఈ బడి రుణము తీర్చుకోవాలా, ఈయన తీర్చుకున్నట్లుగా ఇప్పుడు తీర్చుకుంటున్నాడు.
1100-1200 మందికి యూనిఫామ్లు, ఒక టీషర్ట్లు ఇవ్వడం అంటే ఆషామాషి కాదు, మంచి క్వాలిటీ అది. 300 ఒక్కొక్కటి, 200 పెట్టి ఇస్తానంటే దాదాపు అదే 2 లక్షల పైన అవుతుంది.
200.
చూడండి ఎంత గొప్ప మనసు అది. ఒక్కసారి వాళ్ళ తల్లిదండ్రులకు ధన్యవాదాలు, అభినందనలు. ఈయన అన్నదమ్ములు వచ్చినారు, ఈయన పెద్దన్న,
మేనమామ గారు మేమంతా.
మేనమామ గారు, వీళ్ళందరూ కూడాను ఈయనకు మేనమామ గారు, వాళ్ళు కూడాను వచ్చినారు. చూడండి, మా మేనల్లుడు చేస్తున్నాడు, మేము కూడా పాలు పంచుకోవాలని. ఈ పుణ్యకార్యము, ఈ రుణము మీకు దేవుడు ఊరికనే పోనీయడు, ఏదో ఒక రూపంలో మీకు మేలు చేస్తాడు. మేలు అని అంటే ఏమనుకుంటారంటే అందరూ కూడాను మాకు లెక్క కోటి రూపాయలు రాలేదే, దేవుడు మాకేం చేయలేదు అనుకుంటారు. అది కాదు. మంచి ఆరోగ్యం ఇవ్వడము కొన్ని కోట్ల కంటే గొప్పది. మంచి ఆరోగ్యం ఇవ్వడం. ఆరోగ్యం చెడిపోయింది అనుకో, ఎన్ని కోట్లు ఉంటే ఏం లాభం, దానికే పోతుంది అంతా. అర్థమైందా? కాబట్టి ఈ కుటుంబ సభ్యులను దేవుడు జీవితాంతము వాళ్ళకు మంచి ఆరోగ్యం ఇచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మన ఈయన కూడాను రెండు మాటలు మాట్లాడతాడు. నువ్వు మాట్లాడతావా? నువ్వే. ఓకే.
Nataraj 99 batch, అంటే 2094 to 99. 94లో నేను ఇక్కడ 1994 ఫిఫ్త్ స్టాండర్డ్ నుంచి 99 10th వరకు ఇక్కడ ఉన్నాను. సో ఇప్పుడు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్, 13 years experience అనమాట. సో ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను 5-6 ఇయర్స్ చదివాను కాబట్టి నేను కూడా మీలాగే ఇలానే కూర్చొని ఇక్కడే చదివి ఇక్కడే తిని వీళ్ళే మొత్తం ఫుడ్ ప్లస్ మళ్ళీ బట్టలు మళ్ళీ చదువు అన్నీ ఇక్కడే నేను నేర్చుకున్నాను. సో అందుకని మీకోసం ఏమైనా చేద్దామనే ఇప్పుడు ఇదనమాట. సో రేపు కూడా ఇంకొకటి అనౌన్స్ చేస్తాం మళ్ళీ స్టేజ్ మీద మీకోసమే. ఈరోజు చెప్పం కానీ రేపు చెప్తే బాగుంటుందని ఈరోజు చెప్పట్లేదు. రేపు డైరెక్ట్గా ఎవ్రీ ఇయర్ అది కాంట్రిబ్యూట్ చేద్దామని, ఈ ఇయర్ కాకుండా ప్రతి ఇయర్ నెక్స్ట్ నేను ఎన్ని రోజులు ఇంకా 10, 15, 20 ఇయర్స్ వరకును, ఓకే 20-30 ఇయర్స్ వరకు మనం ఎవ్రీ ఇయర్ చేద్దామని అనుకుంటాను నా తరపు నుంచి. మీరందరూ ఏంటంటే ఫస్ట్ ఏమంటే బాగా చదువుకొని, బాగా చదువుకుంటే చాలు అంతే. మన ఇక్కడ ఉన్న టీచర్స్ ఇంకెక్కడ దొరకరు అసలు. ఏపీఆర్ స్కూల్స్లో ఉన్న టీచర్స్ ఉన్న క్వాలిటీ బయట ఎక్కడ ప్రైవేట్ స్కూల్లో కూడా ఉండదు. సో వాళ్ళు చెప్పినట్టు మీరు బాగా విని బాగా చదువుకుంటే అదే చాలన్నమాట, వేరే ఏం అవసరం లేదు. సో మేము కూడా అప్పుడు బాగా చదువుకున్నాం కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నాము. ఓకే, అందుకని మీకు ఏమైనా చేయగలుగుతాను. మీరు కూడా బాగా చదువుకొని మా స్టేజ్కి వచ్చి మీరు కూడా ఈ స్కూల్కి ఏమైనా చేయాలని ఆశిస్తున్నాను. Thank you.